హోటల్ ఫుడ్ బాగా ఇష్టంగా తింటున్నారా? అది తెలంగాణలోని జడ్చర్ల మున్సిపాలిటీ. అక్కడ అయ్యంగార్ బేకరీ ఉంది. శ్రీశైల అనే మహిళ వెళ్ళి ఒక ఎగ్ పఫ్, కర్రీ పఫ్ తీసుకుంది. ఇంటికెళ్ళి పిల్లలతో కలిసి తిందామని ఓపెన్ చేసింది. ఒక కర్రీ పఫ్ లో చూస్తే పాము కనిపించింది. అంతే, పిల్లలు తల్లి హడలిపోయారు. అయ్య బాబోయ్ అని ఎగిరి గంతేశారు. హైదరాబాద్ లోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ప్రముఖ ఆల్ఫా హోటల్. తరతరాలుగా ఈ హోటల్ కి ఎంతో పేరుంది. సడన్ గా ఒకరోజు ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడకు వెళ్లి పరిశీలించగా అక్కడ కిచెన్ లోపల ఉన్న వంట సామాను అపరిశుభ్రమైన వాతావరణం చూసి హడలిపోయారు. నిల్వ ఉన్న మటన్ తో కర్రీ చేసి దానిని ఫ్రిడ్జ్ లో పెట్టి అమ్మేస్తున్నారు. ఆల్ఫా టీకి ఎంతో పేరుంది. ఆ టీ కూడా దారుణంగా చేస్తున్నారని గ్రహించారు. బిర్యానీ దగ్గర నుంచి అన్నీ కూడా నాసిరకం వస్తువులతో చేస్తున్నారని గుర్తించి అధికారులు లక్ష రూపాయలు పెనాల్టీ విధించారు. హోటల్ సీజ్ చేశారు. కాకినాడ నగరం నడిబొట్టున ఉన్న బార్ అండ్ రెస్టారెంట్ డిమ్ లైట్లు వేసి కుక్క పిల్లి మాంసం పెడుతున్నారని తెలిసి జనం హడలిపోయారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడి చేసి దానిని సీజ్ చేశారు. ముందు బార్ అండ్ రెస్టారెంట్లలో ఆ డిమ్ లైట్ కల్చర్ మాన్పించాలని మందుబాబులు కోరుతున్నారు. ఎందుకంటే తాగడం మొదలైన తర్వాత ఆ మత్తులో పడి ఏం తినేస్తున్నామో తెలియడం లేదని లబోదిమోమంటున్నారు. ఏదైనా ఫుడ్డే కదా, బార్ అండ్ రెస్టారెంట్ కి ఒక న్యాయం, ఇతర రెస్టారెంట్లకి ఇంకో న్యాయం ఉండకూడదు అని అన్ని చోట్ల ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు దాడులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే కాకినాడ నగరంలో మరో ప్రముఖ పేరున్న నాన్ వెజిటేరియన్ రెస్టారెంట్ లో నిలువ ఉన్న కుళ్ళిపోయిన మాంసంతో బిర్యానీ చేస్తున్న విషయం వెలుగులోకి వచ్చింది. అధికారులు దాడి చేసి దానిని సీజ్ చేశారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే ఎక్కడా కూడా బయట భోజనం చేయడం, మరీ ముఖ్యంగా చికెన్ మటన్ బిర్యానీలు తినకపోవడం మంచిదనే భావన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఈ ఆరోపణల నేపథ్యంలోనే పలు రెస్టారెంట్లపై జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. అపరిశుభ్రంగా ఉన్న పలు రెస్టారెంట్లపై చర్యలు తీసుకున్నారు. రాజేంద్ర నగర్, అత్తాపూర్ పలు రెస్టారెంట్లపై జరిగిన దాడుల్లో అధికారులు కళ్ళు తిరిగి పడినంత పనైంది. ఆ కిచెన్లు శుచి శుభ్రం లేని పాత్రలు, మాడిపోయిన కళాయిలు, మరిగి మరిగి నల్లగా మారిన వంట నూనెలు అవన్నీ చూసి కొందరికి వాంతులు కూడా అయ్యాయి, ముక్కులు అదిరిపోయాయి. అక్కడే కుకింగ్ మాస్టర్ వేడికి తడిసిపోతూ స్వేదం చిందిస్తూ వంట చేయడం ఇవన్నీ చూసి అవాక్కయ్యారు. అప్పటికప్పుడు ఇమీడియట్ గా వాటిని సీజ్ చేశారు. అయితే హైదరాబాద్ లోని రాజేంద్ర నగర్ లో the Fort, Delish by Homes Kitchen రెస్టారెంట్లు నిబంధనలను పాటించడం లేదని అధికారులు తనిఖీల్లో వెల్లడైంది. కుళ్ళిపోయిన కూరగాయలు వాడుతున్నట్లు అధికారులు గుర్తించారు. అన్నిటికీ మించి కిచెన్ లో బొద్దింకలు, ఎలుకలు తిరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఇదండి సంగతి. ఒక్క జడ్చర్ల, హైదరాబాద్, కాకినాడ మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ హోటల్లో చూసినా ఏమున్నది గర్వకారణం అన్న రీతిలోనే సాగిపోతున్నాయి. అందరూ బాధపడేది ఏమిటంటే కాకినాడలో ఎంతో పేరు, దశాబ్దాల చరిత్ర కలిగిన సుబ్బయ్య హోటల్లో కూడా దారుణాలు చోటు చేసుకోవడంతో ప్రజలకి హోటల్లో ఫుడ్ పై విశ్వసనీయత తగ్గిపోయింది. మన దేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజలు ఒక్క మాట మీద నిలబడి ఓటు వేస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అంటే ప్రజలు ఒక మాట మీద నిలిస్తే ఏ వ్యవస్థ అయినా సరే మాట వింటుంది. ఇప్పుడు జడ్చర్లలో పాము దొరికింది. ఆల్ఫా హోటల్లో కుళ్ళిన నిల్వ మాంసంతో వండుతున్నారు. కాకినాడలో పిల్లి మాంసం పెట్టారు. ఎక్కడాగుతున్నారు ప్రజలు? అయినా సరే ఇంకా ఇంకా రెచ్చిపోతున్నారు. హోటళ్లలో కూర్చొని తినేందుకు వాటిపై దాడి చేస్తున్నారు. ఇక శని ఆదివారాలు వస్తే రోడ్ల మీదే పడి తిరుగుతున్నారు. కొన్ని చోట్ల హోటల్లో, రెస్టారెంట్లో చోటు దొరకకపోతే గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. ఇలా ప్రజల తీరుంటే హోటళ్లు, రెస్టారెంట్లు ఏం బాగుపడతాయని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. పలు రెస్టారెంట్లలో గడువు ముగిసిన నిత్యావసర సరుకులు వాడుతున్నట్లు ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు గుర్తిస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి హాని చేసే ప్రమాదకరమైన పదార్థాలు, కొన్ని నిషేధిత కెమికల్స్ ఉపయోగిస్తున్నారని తెలిసింది. అయినా కూడా ఫుడ్ సేఫ్టీ నిబంధనలను తుంగలో తొక్కి మరీ హోటళ్లు నడుపుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ప్రపంచ వ్యాప్తంగా ఎంతో పేరున్న కేఎఫ్సి చికెన్ పై కూడా పలు ఆరోపణలున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వేలల్లో లక్షల్లో కేసులు దొరుకుతాయి. అయితే ఒక్క రెస్టారెంట్లు, హోటళ్లే కాదు, బయట రోడ్డు మీద బండ్లపై వండి వడ్డించేస్తుంటారు. ఇది మరింత ప్రమాదం అంటున్నారు. అన్ని డబ్బులు తీసుకుంటున్నప్పుడు నాసిరకంగా ఎలా వండుతున్నారని భోజన బిర్యానీ ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ రోజు హోటళ్లలో తింటే గాని ఆత్మ శాంతించని వర్గం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక మహిళలు కూడా అదే రీతిలో నడుస్తున్నారు. మాట్లాడితే చాలు హోటల్ నుంచి తెప్పించుకుందాం అనే రేంజ్కి వెళ్ళిపోతున్నారు. కిచెన్ లో వంట చేయడాన్ని బాధ్యతగా కాదు, బద్ధకంగా మార్చేస్తున్నారు. ఒకనాటి పురుషాధిక్య ప్రపంచం నేడు కనిపించడం లేదు. అన్నింటా మహిళలకు నేడు భర్తలు లేదా పిల్లలు లేదా సోదరులు సహాయపడుతూనే ఉన్నారు. ఎక్కడో ఒక దగ్గర ఉంటే ఉండవచ్చు గాని నేటి బిజీ లైఫ్ లో అవసరమైతే గిన్నెలు కూడా వారే కడిగేస్తున్నారు. సాఫ్ట్వేర్ జంటలైతే కిచెన్ లో వంట చేసే పనిని నామూషిగా తీసుకోవడం లేదు. ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఇంట్లో అన్ని పనులు ఇద్దరు షేర్ చేసుకుంటున్నారు. ఇదొక ఆరోగ్యకరమైన పరిణామం చోటు చేసుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో డబ్బులు ఇచ్చి మరీ ఆరోగ్యం పోగొట్టుకోమని ఎవరు చెప్తారు అని అంటున్నారు. ఇంతకీ విషయం ఏంటంటే, కర్రీ పఫ్ లో పాము కనిపించిన శ్రీశైల అనే మహిళ ఆ బేకరీ వద్దకు వెళ్ళి అడిగితే అతను దురుసుగా సమాధానం చెప్పాడు. దీంతో ఒళ్ళు మండి సరాసరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. దాంతో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆ బేకరీపై దాడి చేసి పెనాల్టీ వేసి సీజ్ చేశారు. ఈ రోజుల్లో ఇలాంటి చైతన్యం ఉన్న వాళ్ళు కావాలని నెటిజన్లు అంటున్నారు. ఆ ఒక్క మహిళ పోలీస్ స్టేషన్ కి వెళ్లడం వల్ల ఆ జడ్చర్లలో ఎంతో మంది ఆరోగ్యం బాగుపడిందని ఆమెను కొనియాడుతున్నారు. అందరిలో చైతన్యం రావాలని హోటళ్లకు వెళ్లి తినేసి రావడం, బాగోలేదని సర్టిఫికెట్లు ఇవ్వడం కాదు, ఎదురించాలి. పది మంది ఆరోగ్యం పాడు కాకుండా చూడాలని ఆరోగ్యాభిలాషులు కోరుతున్నారు. సో బయట తిని ఇన్ని పాట్లు పడేదానికంటే బదులు ఇంట్లోనే చక్కగా మీకు కావాల్సినవన్నీ వండుకొని తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా మంచిది. ఏమంటారు?